హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను పీతల కర్రీ చేయబోతున్నాను. పీతలు శుభ్రం చేసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మసాలాలు అన్నీ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్యాన్ పెట్టుకుని అందులో నూనె పోసుకుని 2 గరిటెలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయలు కూడా వేస్తానండి. లాస్ట్లో కట్ చేస్తాను. నూనె వేడయింది, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఉప్పు, పీతల్లో తక్కువ వేసాను. ఉల్లిపాయలు మగ్గడానికి ఇంకొంచెం వేసాను. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు వేద్దాం. ఇవి కూడా బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసాను. మళ్ళీ 5 నిమిషాలకు మూత తీసి చూస్తే వంకాయలు కూడా మగ్గిపోయి. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకుందాం. ఒక టమాటా అండి. టమాటాలు కూడా మగ్గినాయి. ఇప్పుడు మొత్తం మళ్ళీ బాగా కలుపుకోవాలి. పీతలు అయితే వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉంచి పీతలకి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా పట్టేంత వరకు ఉంచాను. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బాగా ముక్కలకి పట్టినాయి. వాటర్ అయితే పోయలేదు ఇంకా. ఈలోపు చింతపండు పులుసు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదైతే ఇప్పుడు వేసేస్తాను. బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. కొంచెం దగ్గరకు వచ్చిందండి. నేనైతే మూత తీసి చూసాను, బాగా అయిపోయింది. అంతేనండి, పీతల కూర రెడీ. ఇది నేను చేసుకునే పద్ధతి. మీరు ఎలా చేస్తారో ఏమిటో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much.